Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇంటర్ అర్హతతో మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. హైదరాబాద్లోని జాబ్స్ అనేటివి ఉంటాయి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగాలు. ఈ నోటిఫికేషన్ యొక్క వివరాలు మనము ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందండి. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వీటి లోపల మొదటగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్న దానికి age limit twenty five years ఇచ్చారు. టెన్ ప్లస్ టూ అర్హత ఇచ్చారు. దీంతో పాటుగా type writing English with thirty five words per minute or Hindi lower with thirty words per minute అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ పోస్టులు మనకు జూనియర్ అసిస్టెంట్ లెవెల్లో క్లర్క్స్ కింద రెండు పోస్టులు అనేటివి ఉన్నాయి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సెవెంత్ సిపిసి స్కేల్ కింద చేశారు. వీటికి సంబంధించి ఫీజు కనుక చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్ ఫీజు వచ్చేసి అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ రెండు వందల రూపాయలు, S C, S T, O B C, women candidates వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదర్ స్టేట్స్, అదర్ క్యాండిడేట్స్ ఇంకెవరైనా వాళ్ళు డాలర్స్ రూపంలో అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళ గురించి ఇచ్చారు. సో ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ ద్వారా మనం అప్లికేషన్ ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ website ద్వారా అప్లికేషన్ స్వీకరిస్తున్నారు. దీనికి ఏమేం కావాలి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునే ముందే మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే passport size photograph, all educational certificates, all experience certificates, caste, category certificate, N O C ఉంటే ఎన్ఓసి, ఇంకా ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన వివరాలు అనేది మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, సర్టిఫికేట్స్ అనేది. సో వాటికి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా మనకు లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే ఇరవై రెండు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో మార్చ్ రెండు వేల ఇరవై రెండు రెండు వే మార్చ్ ఇరవై రెండు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపల ఆన్లైన్లో అప్లికేషన్ అనేది స్వీకరించబడతాయి. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ మనకు National Institute of Animal Biotechnology Gachibowli దగ్గరలో గౌలిదొడ్డిలో ఉంది. సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ Department of Biotechnology, Ministry of Science and Technology, Government of India పరిధి లోపల పనిచేసే ఈ సంస్థ నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. సో దీంతో పాటుగా మనకు సర్వీస్ మెయింటెనెన్స్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించి సెవెంత్ సిపిసి కింద ఒక పోస్ట్ ఉంది. Thirty five years for direct recruitment ఇచ్చారు. గ్రాడ్యుయేట్ ఇన్ సివిల్ లేదా ఎలక్ట్రికల్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ ఇచ్చారు. త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని అడుగుతున్నారు. Knowledge of construction rules, ఇవన్నీ తెలిసి ఉండాలి. సో ఈ రెండు ఉద్యోగాలకు సంబంధించి మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ ఉద్యోగాలన్నీ కూడా the position carry usual as usual allowances and admissible to the central government of employees of the same pay and status posted at Hyderabad, Telangana ఇచ్చారు. అయితే అపాయింట్మెంట్ మనకి ఇనిషియల్గా టూ ఇయర్స్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. తర్వాత రెగ్యులర్ కింద కన్వర్ట్ చేస్తారు. సో ఎవరైతే ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఎన్ఓసి అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో రిజర్వేషన్ ప్రకారంగా కేటగిరీ వైజ్గా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి వాళ్ళకి మనకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది. సో వాటికి సంబంధించి మనకు పూర్తి వివరాలు అనేది ఈ విధంగా ఉన్నాయి. సో ఈ నోటిఫికేషన్స్కి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి సంబంధించిన website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో అయితే అప్లికేషన్ చేసుకునేటప్పుడు మనకు ఖచ్చితంగా మన డీటెయిల్స్ అనేది కావాల్సి ఉంటుంది. అయితే పేమెంట్ అనేది మనము ఈ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా కూడా పేమెంట్ చేసుకోవచ్చు. అదేవిధంగా దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మనం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ కానీ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ కానీ ఫీజు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. సో వీటికి సంబంధించి మనం డీడీ లేదా ఆన్లైన్ పేమెంట్ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు. సో ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది నేను కింద లింక్ అనేది ఇస్తాను, website యొక్క లింక్. అయితే మనం అప్లికేషన్ చేసుకునేటప్పుడు దాదాపుగా అక్కడ ఏదైతే ఫార్మాట్ మెన్షన్ చేస్తారో ఆ ఫార్మాట్కి సంబంధించిన ఫార్మాట్లోనే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది మన డీటెయిల్స్. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe channel. All the best.